ਸਰਮਾਹ ਕੀ ਜੇਕਰ ਨਾ ਬੰਦ ਕਰੇ ਗਾ ਉਹ ਇੱਕ ਸਾੜਾ ਨੰਬਰ ਦਿੱਸਣਾ ਕੋਲ ਨਹੀਂ ਜਦੋਂ ਤੁਸੀਂ ਹਟੋ ਹਾਂਸੋਏ ਤੋਂ ਪਾਉਂਡ ਕਹ ਲੈਣਗੇ ਆਪਾਂ ਨੂੰ ਗੋਆ ਗੋਆ ਕੇ ਪੇਪਰ ਦੇ ਤੱਕ ਜਨ ਹਾਂ ਰਿਹਾ ਹੈਡਮਾਦਲੀ ਇਹ ਜਰਗਿੰਦਲੀ ਦੱਬਦੱਕਲੇਂ ਦਾ ਅਪਟਾ ਚੋਸੀ ਮਾਨਗਸਰਨ दीदी माँसी चेंजे यार पकाएगा तो काम चला रहा है तो ये यार क्या होगा काम बाहर यूज़र होगा वाला मुफ्त में यार क्या होगा पंद्रह दिन में काम से चल गए तुम से ज़्यादा तो बिल्कुल नहीं अंदर घर पे ना सोने की चीज़ होगी नहीं घर ज़्यादा ज़्यादा लेकिन इधर आठवें लेवल

పిఠాపురం నియోజకవర్గంలో పడవల గ్రామం రావడం జరిగింది ఇన్చార్జ్ గారు మల్లరెడ్డి గారు కానీ జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ చెప్పేది ఒకటి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా బాధపడకూడదు ఏ గ్రామానికి ఏ పని అవసరం అనేటువంటి దాని మీద ప్రతిరోజు కూడా వారు ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామానికి కూడా ఐదు కమిటీలని సభ్యులు కమిటీల్లో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది దాని ద్వారా గ్రామాల్లో డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా లేదా రోడ్డు సమస్యలు ఉన్నాయా లేకపోతే ఏ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అడుగుతూ ఉన్నారో ఏ సెంటర్లు అడుగుతూ ఉన్నారో అభివృద్ధి ఏం చేయాలి సంక్షేమ పథకాలు అందరికీ అందితున్నాయి లేదనేటువంటిది తెలుసుకోవడం కోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ కమిటీలు ఏర్పాటు చేస్తారు మరి ముఖ్యంగా ఈరోజు పడవల గ్రామం రావడానికి జనసేన పార్టీకి సంబంధించినటువంటి బొప్పన కృష్ణ గారు బొప్పన కృష్ణ గారు ఎలక్ట్రికల్ షాక్ కొట్టి మొత్తం చాలా గాయాలు అవడం జరిగింది మొన్న మరి మరి గారు జీజీహెచ్ ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడటం మెరుగైన వైద్యం కూడా చేయడం జరిగింది మరి కుటుంబ సభ్యులు కూడా మంచిగా మాకు చికిత్స అందిందని చెప్తూ ఉన్నారు మేము అందరం రావటం మా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలుపుకుని అందరూ కలుపుకుని కొద్దిగా చిన్న మాకు తోచడంతో చిన్న ఆర్థిక సహాయం చేయడంతో పాటు వారి కుటుంబానికి ఆధారపడటం జరిగింది పవన్ కళ్యాణ్ గారి తరపున వారు అందరూ ఆనందం అలాగే గ్రామం వచ్చాం కాబట్టి గ్రామంలో అన్నటువంటి వివిధ సమస్యలు డ్రైనేజీ కొద్దిగా బాగోలేదని చెప్తూ ఉన్నారు పంచాయతీ సిబ్బందితో మాట్లాడడం అలాగే ఇక్కడ ఎప్పటి నుంచో అనాది నుంచి ఉన్నటువంటి రామాలయం అంటే అడుగుతా ఉన్నారు ఇవన్నీ పరిస్థితులను బట్టి చేయడానికి వీలుంటుందని ఇక్కడ గ్రామస్తులు చెప్పలేదు ఏదేమైనా మా అందరి ఉద్దేశం మల్లెడ్డి శ్రీనివాస్ గారు కానీ నేను కానీ పార్లమెంట్ సభ్యులు తెంగిల్ ఉదయ శ్రీనివాస్ గారు కానీ మిగతా కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని శాశ్వత శాశ్వత సభ్యులుగా విఘాపురం నియోజకవర్గంలో ప్రజలు ఎన్నుకోవాలంటే ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయాలి ప్రజలు అందరూ కూడా ఇబ్బంది లేనటువంటి పనులు ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో మేము అందరం కూడా గ్రామాలు జరుగు తిరుగుతూ ఉన్నాం అని నిత్యం కూడా ఈ గ్రామాలన్నీ తిరుగుతాం ఎప్పటికప్పుడు ఏ పనులు కావాలో అంటే ప్రయారిటీ ప్రకారంగా జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ప్రయారిటీ అంటే చాలామంది డ్రైన్లు అడుగుతా ఉన్నారు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల కోట్లు పెట్టి ముప్పై వేలు పైచీలకు పని పనులు చేయడం జరిగింది అందులో మురికే ముఖ్యంగా పిఠాపురానికి పెద్దపేట వేయటం జరిగింది రేపు నెక్స్ట్ స్టేజ్లో డ్రైన్స్ చేస్తూ ఉంటాం డ్రైన్స్ తర్వాత చాలామంది సామాజిక భవనాలు కావాలి చిన్న చిన్న ఫంక్షన్ వాళ్ళ కింద మధ్య తరగతి కుటుంబీకులు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకుంటామని అడుగుతాం ఒక్కొక్కటి ప్రయారిటీ ప్రకారంగా చేయడం జరిగింది ప్రజలకి కావలసినటువంటి ప్రతి పని కూడా చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా